హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి గంగోత్రి శారీస్ గురించి చాలామంది అండి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనకి ఆ, ఎక్కువ లేవండి, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి గంగోత్రి శారీస్లో. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి డార్క్ పచ్చి మామిడికాయ కలర్ అంటారు. ఈ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ వస్తుంది, డార్క్ గ్రీన్ సూపర్ ఉంది colour, contrast matching. And border వచ్చేసి ఇలా వస్తుందండి. బాందిని స్టైల్లో ఉన్నటువంటి బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది మనకి. ఈ విధమైన ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ పళ్ళు ఒకసారి చూపిద్దాం, ఇటుందా? సో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇవన్నీ గంగోత్రి శారీస్ మేడం. ఓకే, గంగోత్రి వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. గంగోత్రి శారీస్ ఇప్పుడు రావట్లేదు కూడా. సో మళ్ళీ మనకి స్టాక్ కావాలన్నా కానీ చాలా టైం టేకన్ అయితే పడుతుందండి. సో మీకు కావాలి అనుకుంటే ఈ వీడియోలో నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ కావాలన్నా కానీ దొరకవు. టూ ఫైవ్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్. ఇలా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో ఉంటాయి. అండ్ మరొక శారీ అండి, వైట్కి పటోలా స్టైల్ డిజైన్ అయితే వస్తుంది. ఇలాగా పటోలా బోర్డర్ అయితే వస్తుందండి. వైట్ వస్తుంది శారీ వచ్చేసి మనకి వైట్ కాంబినేషను ఇలాగ వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పటోలా బ్లౌజ్. ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడండి ఈ శారీకి వచ్చేసి. శారీ అంతా మనకి ఈ కాంబినేషన్లో ఇలా ఉంటుంది. ఇది పటోలా స్టైల్లో ఉన్నటువంటి డిజైను అండ్ కలర్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. Two thousand five hundred ma'am. Sari cost వచ్చేసి టూ ఫైవ్ అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ శారీ కాస్ట్ కూడా. అలాగే మరొక శారీ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. మెరూన్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ దీనిలో కూడా సో ఇది బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇస్తాడు. పళ్ళు వచ్చేసి బ్లౌజు పళ్ళు సేమ్ యాస్టీజ్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా యాస్టీజ్, బ్లౌజ్ కూడా మనకి ఇదే విధంగా అయితే వస్తుంది. ఇలా వస్తుంది మనకి శారీ. ఓకేనా? సో ఈ శారీ కాస్ట్ అయితే టూ త్రీ డబల్ నైన్ అండి. ఈ sari cost two three double nine. ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి టూ త్రీ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అలాగే మరొక శారీ అండి, ఇలా వస్తుంది. మీనా స్టైల్లో ఉన్నటువంటి design, border concept, grey colour combination. And పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఈ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి గంగోత్రి డోలా అండి. ఓకేనా? మెటీరియల్ వచ్చేసి డోలాకి గంగోత్రి డిజైన్స్ అనమాట. టూ త్రీ డబల్ నైన్ ఈ శారీ కాస్ట్ కూడా. మరొకటి అండి, రేడియం గ్రీన్ వస్తుంది. కలర్ వచ్చేసి గ్రీన్ టు గ్రీను, చాలా బాగుంటుంది కాంబినేషన్ వచ్చేసి. రేడియం గ్రీన్ అంటారు అనమాట ఈ గ్రీను. ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ ఉంటుంది చక్కగా. అండ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది మనకి బ్లౌజు. అండ్ పళ్ళు కూడా యాస్టీజ్ అనమాట. పళ్ళు కాంబినేషన్ కూడా మీకు చూపిస్తా చూడండి ఒకసారి.
ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ రెండు ఒకేలాగా వస్తాయి. ఇదేమో పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓకేనా? సో ఈ కాంబినేషన్లో ఉంటుంది. చీర అంతా కూడా మనకి గ్రీన్ టు గ్రీన్ అనమాట, కాంట్రాస్ట్ ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది. సో యాస్టీజ్ మీకు ఇది కూడా టూ త్రీ డబల్ నైన్కే వచ్చేస్తుంది. ఈ శారీ కూడా మీకు టూ త్రీ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా మనకి బూడిద గుమ్మడికాయ కలర్ అంటారు. ఈ కలర్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ నావీ బ్లూ వస్తుంది బోర్డరు అండ్ మీనా వస్తుంది మధ్య మధ్యలో మనకి మీనా స్టైల్ వస్తుంది. అండ్ దీనికి కూడా ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలాగా. ఓకే, పళ్ళు బ్లౌజ్ రెండు పక్క పక్కనే ఉంటాయి, ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు టూ త్రీ డబల్ నైన్లోనే అవైలబుల్గా ఉంది. టూ త్రీ డబల్ నైన్ ఈ శారీ కాస్ట్. మరొక శారీ అండి, గ్రీన్ కలర్. ఇది కూడా డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట. Dark green and red colour border and ఇలా వస్తుంది, బోర్డర్ వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు ఈ శారీ వచ్చేసి. ఇది ఓవరాల్గా శారీ లుక్. శారీ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది. డార్క్ గ్రీన్కి red colour combination, two three double nine ఈ శారీ కాస్ట్ కూడా. మరొకటి అండి, chocolate brown with pink colour combination అండి sari. Chocolate brown with pink వస్తుంది, ఇలా వస్తుంది. అండ్ ఇలా మనకి design concept dark chocolate brown వస్తుంది colour and pink contrast. Blouse కూడా మనకి పింక్ వస్తుంది, పళ్ళు కూడా పింక్ కాంబినేషన్లోనే ఇస్తున్నాడు, ఇలా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు కాన్సెప్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు, అలాగే బ్లౌజ్ ఇదండి, ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు. శారీ కలర్ వచ్చేసి డార్క్ చాక్లెట్ బ్రౌన్ అయితే వస్తుంది. సో ఇది కూడా యాస్టీజ్ మీకు టూ త్రీ డబల్ నైన్కే అవైలబుల్గా ఉంది. ఈ శారీ కూడా టూ త్రీ డబల్ నైన్లోనే అవైలబుల్గా ఉంది. కావాలనుకుంటే బుక్ చేసుకో. సో మరొక శారీ అండి, ఇలా వస్తుంది. మంచి మెజంతా పింక్ వస్తుంది, కాంట్రాస్ట్ గ్రీను, పెద్ద బార్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ పటోలా స్టైల్ అనమాట డిజైన్ కూడా. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మనకి ఈ కాంబినేషను, పళ్ళు వచ్చేసి ఇలా పటోలా స్టైల్లో ఉన్నటువంటి పళ్ళు బ్లౌజు. అండ్ ఇది మనకి శారీ వచ్చేసి, శారీ యొక్క కాంబినేషన్ అయితే ఈ విధంగా వస్తుందండి. టూ ఫైవ్ అండి ఈ sari cost, two thousand five hundred ఈ శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి, yellow colour combination and bandhani style ఇలా వస్తుంది అనమాట. కింద బార్డర్లో వచ్చేసి ఇందులో మనకి టిష్యూ మిక్సింగ్ కూడా ఉంది ఫ్యాబ్రిక్లో, టిష్యూ మిక్సింగ్ ఎల్లో. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్, రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట, కాంట్రాస్ట్. ఓకేనా, ఎల్లోకి మనకి కాంట్రాస్ట్ రెడ్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు టూ ఫైవ్లో అవైలబుల్గా ఉంది. ఇంతవరకు మనకి గంగోత్రి శారీస్ అయితే ఉన్నాయండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.